ఓం నమః శివాయ. గుడిలో ఇలా చేస్తే చాలా మంచిది. దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని తలపై నీళ్లు చల్లుకొని వెళ్ళాలి. ఏ దేవాలయంలోకి వెళ్ళినా ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో పాటుగా ప్రదక్షిణలు చేయాలి. చాలామంది ప్రదక్షిణలు చేసేటప్పుడు దేవాలయం వెనక భాగాన్ని తాకుతూ ప్రదక్షిణలు చేస్తారు. అలా అస్సలు చేయకూడదు. దేవాలయం వెనక భాగాన్ని తాకకూడదు. అక్కడ రాక్షసులు ఉంటారు. దేవాలయంలో పూజ పూర్తయ్యాక తీర్థం, శటకోపం ఖచ్చితంగా తీసుకోవాలి. శటకోపంపై విష్ణువు పాదాలు ఉంటాయి. పూజ పూర్తయ్యాక దేవాలయంలో కాసేపు కూర్చోవాలి. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, subscribe and share to all and comment. Thank you friends, thank you for watching. Please do subscribe for more interesting videos.